హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వినాయక చవితి వ్రత కథ, పూజా విధానం ఈరోజు మనం తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వరుని పుట్టిన రోజుని కొందరు, గణపతాదిత్యం పొందిన రోజుని కొందరు భావిస్తారు. అంటే సకల దేవతలకు ఆయనే ప్రభు అన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతినే మనం తొలుత పూజించాలి. గణపతిని తలుచుకుంటూ చే చేపట్టిన కార్యక్రమం, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే హిందువులకు తొలి పండుగ కూడా వినాయక చవితే. శివపార్వతుల ముద్దు ముద్దుల తనయుడు వినాయకుడు. ఆ స్వామిని తలుచుకుంటే చాలు, తలపెట్టిన కార్యక్రమం ఏదైనా దిగ్విజయంగా సాగుతుంది. ఏటా భాద్రపద చవితి నాడు దేశంలో ప్రతి ఇంట్లో పాలవెల్లి కట్టి గణేశుణ్ణి పూజించి వీధుల్లో పందిర్లు వేసి సంబరంగా వినాయక నవరాత్రులను జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఏ కార్యక్రమం ఏ కార్యంలోనైనా ప్రథమ పూజలందుకునే వినాయకుడి కంటే అందరికీ ఎంత భక్తి భావమో తన భక్తుల పట్ల గణపతికి కూడా ఎల్లమాలిన ఉత్సాహం. ఆ స్వామి రూపం, ఆ స్వామి నామాలు మనకు ఏదో ఎన్నో విషయాలను ప్రబోధిస్తాయి. హిందువులకు తొలి పండుగ వినాయక చవితే. అందుకు ప్రతి ఒక్కళ్ళు తమ ఇంట్లో ఆ స్వామిని పూజిస్తారు. వినాయక వ్రతం పూజా విధానం ఎలా చేయాలో పండితులు చెప్తున్నారు. వినాయక చవితి రోజున ప్రాతకాలంలో లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం పోసి వాటిపై తలప తమలపాకులు పెట్టుకోవాలి. అగరత్తులు వెలిగించి దీపారాధన చేయాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.